హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో విత్డ్రా ఎలా చేయాలో చూపించాను. ఇప్పుడు SBI ATM లో ఎలా డిపాజిట్ చేయాలో చూపిస్తాను, ATM కార్డ్ లేకుండా. ఇంకా మన ఛానల్ ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, ఇటువంటి వీడియోస్ చాలా వస్తాయి. ముందుగా ఈ వీడియో SBI account ఉన్న వాళ్ళకి మాత్రమే బాగా యూజ్ అవుతుంది. ముందుగా మీ మొబైల్లో SBI YONO app ని ఓపెన్ చేయండి. తర్వాత లాగిన్ అవ్వండి. మీకు కింద Yono cash అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత రెండు ఆప్షన్స్ వస్తాయి. ఒకటి విత్డ్రా క్యాష్, రెండోది డిపాజిట్ క్యాష్. రెండో దాని మీద క్లిక్ చేయండి, ఆప్షన్ 2. తర్వాత రిక్వెస్ట్ now అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత I agree అని బాక్స్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఒక OTP వస్తుంది, దాన్ని ఓపెన్ చేసి ఉంచండి.
మీకు దగ్గరలో ఉన్న SBI CDM machine దగ్గరికి వెళ్ళండి.
ఇప్పుడు ATM screen మీద Yono cash అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత Yono cash deposit అన్నదా ఫస్ట్ ఆప్షన్, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు వచ్చిన OTP 6 digits ఉంటుంది, ఎంటర్ చేయండి.
మీ అకౌంట్ యొక్క డీటెయిల్స్ వస్తుంది, దాన్ని కన్ఫర్మ్ చేసుకోండి.
తర్వాత ఎస్ అని క్లిక్ చేయండి. ఆ బాక్స్ లో మీకు ఎంతైతే డిపాజిట్ చేయాలనుకుంటున్నారో ఆ డిపాజిట్ క్యాష్ ని ఆ బాక్స్ లో పెట్టండి. నేను 1000 రూపీస్ డిపాజిట్ చేస్తున్నాను. 500 అదే 500 నోటు లేదు, మళ్ళీ వేసాను. ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు కన్ఫర్మ్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీ అకౌంట్ కి డిపాజిట్ అవుతుంది. మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అయ్యింది, అదే డిపాజిట్ అయ్యింది. ఇంకా మన ఛానల్ ను ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి కంటెంట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఈ ఆప్షన్ కోసం ముందే తెలుసో కింద కామెంట్ చేయండి. బాయ్.